Hello SS miracle family, welcome to my new vlog. Actually మేమైతే ఇప్పుడు ప్రజెంట్ యనమలకుదురులో ఉన్నాం. మీరు చూసుకోవచ్చు క్రౌడ్ ఎంత హెవీగా అయితే ఉందో. మేమైతే ప్రజెంట్ మా కజిన్ తేజ అండ్ మా బ్రదర్ చాను అండ్ నేను అయితే వచ్చాం. ఇంకా జాయిన్ అవుతారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా. మీరు చూసుకోవచ్చు ఎంత క్రౌడ్ అయితే ఉందో. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టం. I mean ఒకవేళ ఇచ్చినా సరే మీకేం వినపడదు, మీకేమైతే వినపడదు. నేను నా కళ్ళతో ఏదైతే చూస్తానో అదైతే మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను ఈ క్రౌడ్లో. Okay, let's go. ఇప్పుడే యనమలకుదురులోకి అయితే ఎంటర్ అయ్యాం. జనాలు చూసుకోవచ్చు ఎంత క్రౌడ్ అయితే ఉందో.
మేము వికలాంగులం కావడం వల్ల రోడ్డు ఉపాధి మా జీవనానికి.
ఇక్కడ చూసుకోవచ్చు ఐస్తో శివలింగం అయితే చేశారు. మనం నిన్న వెళ్ళిన టెంపుల్ అయితే అదే కనబడుతుందిగా మీకు. చూసుకోవచ్చు యనమలకుదురు కొండ మొత్తం ఎలా మెరిసిపోతా ఉందో ప్రభలతో. కనబడుతున్నాయా స్కై ల్యాంప్స్ అన్ని చోట్ల? ఆ స్కై ల్యాంప్స్ ఎక్కడైతే వెలుగుతున్నాయో అక్కడ అన్ని ప్రభలు ఉన్నట్టే. ఇప్పుడు ఈ క్రౌడ్ని క్రాస్ చేసుకుంటూ అయితే మేము వెళ్ళాలి. ఇప్పుడు ప్రభలు అయితే స్టార్ట్ అయ్యాయి. చూసుకోవచ్చు ఇక్కడ అతి పెద్ద ప్రభ ఉంది.
మామూలుగా లేదు, మామూలుగా లేదు, ఒక రేంజ్ లో ఉంది.
Om Sarasvati Ekiji, Om Parvati Ekiji, Om Naganesha Ekiji, Om Shiva Shankar Ekiji, Om Sarasvati Ekiji, Om Narayana Ekiji, Om Prakati Ekiji, Om Naganesha Ekiji, Om Sarasvati Ekiji, Om Parvati Ekiji, Om Naganesha Ekiji, Om Shiva Shankar Ekiji, Om Sarasvati Ekiji, Om Narayana Ekiji, Om Prakati Ekiji, Om Prakati Ekiji, Om Naganesha Ekiji, Om Sarasvati Ekiji, Om Parvati Ekiji, Om Naganesha.
చూసారా, నందీశ్వరుడు వస్తున్నాడు.
Om Naganesha Ekiji, Om Shiva Shankar Ekiji. Om Sarasvati Ekiji, Om Narayana Ekiji, Om Prakati Ekiji, Om Naganesha Ekiji, Om Sarasvati Ekiji, Om Parvati Ekiji, Om Naganesha Ekiji, Om Shiva Shankar Ekiji, Om Sarasvati Ekiji, Om Narayana Ekiji, Om Prakati Ekiji, Om Naganesha Ekiji, Om Sarasvati Ekiji, Om Parvati Ekiji, Om Naganesha Ekiji, Om Shiva Shankar Ekiji, Om Sarasvati Ekiji, Om Parvati Ekiji, Om Naganesha Ekiji, Om Sarasvati Ekiji, Om Parvati Ekiji.
Om Ganesha Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar Om Saraswati.
చెప్పు, నీ స్పందన ఏంటి ఇప్పుడు? ఈ యనమలకుదురు వచ్చావు కదా, నీ స్పందన ఏంటి చెప్పు జనాలకి.
మర్చిపోయా.
ఆ?
వీడు పుట్టి పెరిగిందంతా విజయవాడ.
ఉమ్.
ఇప్పుడు వరకు యనమలకుదురు అంటే ఏంటో తెలియదు, యనమలకుదురు అంటే ఏంటో తెలియదు.
ఆయన చెప్తున్నాడుగా.
ఓకే.
ఫస్ట్ టైం వచ్చాడు.
బ్రో, నీ ఛానల్ పేరేంటి బ్రో?
ఎస్ఎస్ మిరాకిల్స్ మన వాళ్ళది.
ఓకే.
విషయం ఏంటంటే కంటెంట్ మంచి క్రియేట్ చేస్తున్నారు, కానీ వాడి స్పందన తెలుసుకునే ముందు ఫస్ట్ టైం వచ్చాడు, పుట్టి పెరిగిన కానీ రాలా ఇంకా.
చెప్పండి భయ్యా, నీ స్పందన ఏంటి?
ఎలా ఉంది?
బాగుంది తిరునాళ్ళు, బాగుంది చాలా.
బాగున్నాయా?
ఆ, నచ్చింది.
నచ్చాయా? ఇదే ఫస్ట్ టైం మీరు విజయవాడ నుంచి?
ఫస్ట్ టైం వచ్చారు.
విజయవాడలో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
25 ఇయర్స్ నుంచి ఉంది.
ఇదే ఫస్ట్ టైం రావడం?
అవును.
నచ్చింది.
ఓకే, చాలా బాగుంది. Subscribe to this brother channel. Okay guys.
సబ్స్క్రిప్షనే కాదబ్బా, లైక్ షేర్ సబ్స్క్రిప్షన్ మూడు ఉంటాయి.
చెప్పు ఆ మాట.
లైక్ షేర్ సబ్స్క్రిప్షన్ మూడింటిని మనవాడి దాంట్లో ఎలా తీసేయచ్చు. కంటెంట్ బాగుంటుంది. నేను ఈ మధ్య చాలా వీడియోస్ చూస్తున్నాను. ఓకే, పీస్ఫుల్ కంటెంట్ అంటే డైవర్షన్ లేని కంటెంట్ అబ్బా మనవాడిది. ఆ విషయాన్ని ఒప్పుకోవచ్చు మనవాడి విషయంలో.
Thank you భయ్యా.
Okay.
Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar Om Saraswati Om Parvati Om Ganesha Om Shiva Shankar.
మిరపకాయ బజ్జీలు నీకు వేడి వేడి బొబ్బట్లు లడ్డు మిఠాయి నీకు, లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే కృష్ణ. తింటివిరా కృష్ణ, మమ్మేలా తింటివిరా కృష్ణ. లడ్డు మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తే నన్నేలా తింటివిరా కృష్ణ.
ఏమో మన సభకి పెట్టేశానే, ఏమో కరణానికి కొట్టేశానే.
మొత్తం కవర్ చేస్తారని అనుకుంటున్నా. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చితే like, share, subscribe to SS Miracle Vlogs. See you next vlog.
With another video. Bye.
Signing off.